కాంగ్రెస్ MLAలపై బిజెపి జిల్లా అధ్యక్షుడు కులచారి దినేష్ కుమార్ అవాక్కులు చవాక్కులు పేల్చడం సరికాదని, అదుపులో ఉండి మాట్లాడాలని కాంగ్రెస్ మండల అధ్యక్షుడు అమృతాపూర్ గంగాధర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. వాస్తవాలు తెలుసుకుని మాట్లాడాలని సూచించారు. డిచ్పల్లి మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో డిచ్పల్లి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు అమృతాపూర్ గంగాధర్ మీడియా సమావేశం ఏర్పాటు చేసి బీజేపీ జిల్లా అధ్యక్షుడు కులచారి దినేష్ కుమార్ చేసిన ఆరోపణలను తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బోధన్ ఎమ్మెల్యే మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి జవహర్ నవోదయ పాఠశాల రూరల్ నియోజకవర్గానికి రాకుండా అడ్డుకుంటున్నారని, దీనికి రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతిరెడ్డి స్పందించడం లేదని అసత్య ప్రచారాలు చేస్తున్న బీజేపీ జిల్లా అధ్యక్షుడు ఇవన్నీ మానుకొని అభివృద్ధి మీద దృష్టి పెట్టాలని, ఎంపీ అరవింద్ ఆరు సంవత్సరాలలో డిచ్పల్లి మండలానికి ఒక్క రూపాయి కూడా అతని నిధుల నుంచి ఇవ్వలేదని, కేంద్ర నిధులు తెచ్చి డిచ్పల్లిని అభివృద్ధి చేయాలని, అనవసర ఆరోపణలు మానుకోవాలని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు కూరపాటి అమృతాపూర్ గంగాధర్తో పాటు సీనియర్ నాయకులు ధర్మాగౌడ్, మెట్టు శాంసన్, బుట్టిపాటి వాసు, రామకృష్ణ, మునిపుత్ర నర్సయ్య, సుదర్శన్, సాయినాథ్, గంగాధర్ గౌడ్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
భూపతి రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, రేవంత్ గారి నాయకత్వం, మహేష్ గారి నాయకత్వం, కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ.
నిన్న నిజామాబాద్ జిల్లా బీజేపీ అధ్యక్షులైన కులాచారి దినేష్ కుమార్ గారు మా యొక్క రూరల్ శాసనసభ్యులైన పెద్దలు రేకులపల్లి భూపతి రెడ్డి గారిని ఘాటుగా విమర్శించడానికి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒక్కసారి వెనుక ఏం జరుగుతున్నదో చూసి ఆలోచించి మాట్లాడాలా. నిజామాబాద్ జిల్లాకు Jawahar Navodaya school cum hostel sanction అయిందని దానిని జక్రాన్పల్లి మండల్ కలిగోటి నారాయణపేటలో శాంక్షన్ అయింది. దానికి కూడా మా యొక్క భూపతి రెడ్డి గారు ముఖ్యమంత్రితో మాట్లాడి కలిగోటు నారాయణ నారాయణపేటలో జక్రాన్పల్లి మండలంలో ఉండాలని కూడా రేవంత్ రెడ్డి గారికి విన్నవించుకోవడం జరిగింది. నిజ నిజాలు తెలుసుకొని ఈ దినేష్ కుమార్ అనే బీజేపీ నాయకుడు తప్పుడు ఆరోచనలు చేస్తూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నాడు.
మా యొక్క ఎమ్మెల్యే గారు చేస్తున్న సేవలు ప్రజలకు అందుబాటులో ఉంటూ వారంకు ఐదు సార్లు ఇక్కడనే మా యొక్క క్యాంప్ ఆఫీసులను ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటున్నాడు. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, భూమి పూజలు చేస్తున్నాడు. ఈ దినేష్ కుమార్కు కళ్ళు కనపడటం లేదా? ఈ యొక్క బీజేపీ వారు ఏదో అసత్య ప్రచారం కోసము ప్రజలలో ఏదో పేపర్లు రావాలా, వీడియోలు రావాలా, మేమే పెద్ద నాయకులమని పొ పొగరుబోతులా మాట్లాడితే బాగుండదు. దినేష్ కుమార్, నువ్వేదైతే అసత్య ఆరోపణలు చేసే మొదలు నీకు బోధన్ షుగర్ ఫ్యాక్టరీ దగ్గర ఎనిమిది ఎకరాలలో సుదర్శన్ రెడ్డి గారు తెచ్చుకుంటున్నాడు అని చెప్తున్నారు. ఏం ఆధారంతో మీరు మాట్లాడుతున్నారు? అక్కడేమన్నా శాంక్షన్ అయిన లెటర్ ఉన్నదా? మేమేమన్నా ఇక్కడ రూరల్ నుండి దాన్ని అక్కడికి పంపటానికి మాకు చేత కాదనుకుంటున్నాడు మా ఎమ్మెల్యే గారిని. మీరు రాజీనామా చెయ్యు అంటున్నావు. ఒకసారి వెనుకకు చూడు. మీ యొక్క పార్లమెంటు సభ్యుడైన ధర్మపురి అరవింద్ గారు పసుపు బోర్డు తెస్తా అని చెప్పి ఏదో పొగడతలు వాటికి అగ్రిమెంట్ రాసిచ్చి ఆరేళ్ల తర్వాత ఏదో ఒక సర్టిఫికేట్ పట్టుకొచ్చి అన్న ఒక రూమ్ దగ్గర బోర్డు పెట్టి నేను తెచ్చినా అని చెప్పుకుంటుండు. అది సిగ్గుసేటు అనిపిస్తలేదా మీకు? ఎప్పుడైతే మీరు ఆరేళ్ల దాకా దాన్ని మభ్యపెట్టిరు, మేము వచ్చి పదిహేను నెలలు కూడా కాదు, మేము జవహర్ నవోదయ ఇచ్చినాం, మేము వాటికి రూరల్కు ఇచ్చినాం, మీరు బోధనకు ఎట్లా తీసుకుపోతారు? నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నావు చేత కాదు అనే మాటలకు బాగుండదు చెప్తున్నాం. ఎందుకంటే మీరు ఏ తప్పుడు ఆరోపణలు చేసినా దాన్ని నిరూపణ ఉండాలా, నిరూపించకుండా ఆరోపిస్తే బాగుండదు. మీరు ఏదో నా ఎన్ని సీట్లు గెలంగానే పార్లమెంట్లో ఇంతవరకు కూడా పదిహేను నెలల నుంచి ఒక్క ఫండ్స్ కూడా ఇప్పటికీ నిజామాబాద్ పార్లమెంటు సభ్యుడైన అరవింద్ గారు ఒక్క రూపాయి కూడా తేలే. ఇప్పుడు కాంగ్రెస్ ఏం అభివృద్ధి చేసింది అంటున్నారు. మీ కాంగ్రెస్ అభివృద్ధి చేసింది ఒక్కసారి చూడుర్రి. రోడ్డు పంట బస్ స్టాండ్ కట్టింది కాంగ్రెసే, నిజ డిచ్పల్లిలో పట్టిన కా బస్ స్టాండ్ కూడా కాంగ్రెసే, తెలంగాణ యూనివర్సిటీ తెచ్చింది కాంగ్రెసే, వైద్యశాల తెచ్చింది కాంగ్రెసే. ప్రతిది ఒక్కటి చూసుకోండి మొదలు. మీరు చేసింది ఏమున్నది? పదకొండు సంవత్సరాల నుండి ఈ యొక్క పార్లమెంటు సభ్యుడు అరవింద్ చేసిన డెవలప్మెంట్ ఏమున్నది? డిచ్పల్లి మండలానికి ఒక లక్ష రూపాయలన్నా తీసుకొచ్చిర్రా? ఇదేదో రోడ్ల పొంటి దిష్టి బొమ్మలు దానం చేయంగానే మీరు ప్రజానాయకులు గారు. ఎప్పుడైతే ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి హక్కు ఉంటుంది అడిగేది, కానీ అది నిరూపించుకోవాలా. నిరూపించంది మా యొక్క శాసనసభ్యుడి మీద లేనిపోని ఆరోపణలు చేస్తూ మీరు ఉసుకే అమ్ముకుంటున్నాడు, అది మురం అమ్ముకుంటున్నాడు, కాంట్రాక్టుల దగ్గర లంచాలు తీసుకుంటున్నాడు ఆరోపిస్తారు. జాగ్రత్త మిస్టర్ దినేష్ కుమార్, మీరు ఆ విధమైన ఆరోపణలు నిరూపించి ఆరోపించు. మాయం ఇంతవరకు కూడా అవినీతికి దూరంగా ఉన్న నాయకుడు అంటే మా యొక్క శాసనసభ్యులైన రేకులపల్లి భూపతి రెడ్డి గారే. ఇవాళ ఎన్నో కోట్లు కూడా తీసుకొచ్చి మన యొక్క రూరలానికి అభివృద్ధి చేస్తున్నాడు, అందుబాటులో ఉంటున్నాడు. మీరు లేనిపోని అసత్య ప్రచారం చేస్తూ రాజీనామా చెయ్యి అంటున్నావు. ఇదేమన్నా వార్డు నెంబరు పోస్ట్ అనుకుంటున్నావా, లేకుంటే సర్పంచ్ పోస్ట్ అనుకుంటున్నావా? అది ఒక ప్రజాస్వామ్యం, ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధి. ఆయన ఇవాళ పదిహేను నెలల పదిహేను నెలల నుండి ఎంత అభివృద్ధి చేసిండో అనేది ఒక్కసారి చూసుకో. ఇంకోసారి మా యొక్క భూపతి రెడ్డి మీద ఆరోపిస్తే బాగుండదు మిస్టర్ దినేష్ కుమార్. మరియు మీ యొక్క అరవిందు వయసు తేడా లేకుండా ముసలోడు పనికిరాడు అని సుదర్శన్ రెడ్డి మీద అనవసరమైన ఆరోపణలు చేస్తున్నాడు. మీ యొక్క అరవింద్ గారు మీ యొక్క నాన్న యొక్క వయసున్న వ్యక్తి మా యొక్క బోధన ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారు. ఆయన మీద ముసలోడు, పనికిరాడు, చేతగాడు, వీడు ఎందుకున్నాడు ఎమ్మెల్యేగా, వీడికి ఎందుకు మినిస్టర్ అంటావా? వాడు వీడు మాట్లాడే బదులు మాకు కూడా నోరున్నది, మేము కూడా మాట్లాడగలుగుతాము, కానీ మేము మర్యాదిస్తాం. కాంగ్రెస్ అంటే ప్రతి ఒక్కలకు మర్యాద, ప్రజాస్వామ్య పద్ధతి ద్వారా పోతాం మేము. మేము ప్రజల చేత ఎన్నుకోబడి మా యొక్క తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారి అభివృద్ధి పనులో మేము భాగస్వాములమైతూ ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు మా శాసనసభ్యులు. మీలాగా రోడ్ల పొంటి తిరుగుతూ ఏదో ఇట్లా నలుగురిని కూర్చోబెట్టి వీడా సుదర్శన్ రెడ్డా, వీడా భూపతి రెడ్డి అనే మాటలు బంద్ చేయర్రి. మీరు ధర్నాలు, దిష్టి బొమ్మలు దానం చేయంగానే మేమేది ప్రజలల్లా మా యొక్క ఆధిపత్యం కోల్పోం. మేము కాంగ్రెస్ అంటేనే అభివృద్ధి పార్టీ, ఇది అభివృద్ధి కోసమే కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుంది. ఇచ్చిన ఆరు గ్యారంటీలను మేము ఇవాళ అమలు చేసినాం. ఫస్ట్ రోజే మా యొక్క ముఖ్యమంత్రి ఆరోగ్యశ్రీని ఐదు లక్షలు ఉన్నదానిని పది లక్షలకు ప్రకటించిన ఘనత కూడా ఓన్లీ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికే దక్కుతుంది. ఆ రోజు ఏవైతే ఆరు గ్యారంటీలు ఇచ్చినామో మహిళలకు బస్సు ఫ్రీ ఇచ్చినాం, మా యొక్క పేద కుటుంబాలకు ఐదు వందల గ్యాస్ సిలిండర్కు సబ్సిడీ ఇచ్చినాం. మేము మొన్న వ్యవసాయదారులకు ధాన్యం కొనుగోలు చేస్తే ఐదు వందల బోనస్ ఇచ్చిన ఘనత కూడా కాంగ్రెస్దే.
మేము రెండు వందల యూనిట్కి దాకా కూడా పేదవారు కరెంటు కాలిస్తే కూడా ఫ్రీగా మేము జీరో యూనిట్గా ఇవాళ కొనసాగుతున్నది. ఏం చేసిండ్రు అభివృద్ధి మీ ఎమ్మెల్యే అంటావా? అభివృద్ధి చేసే ఒకసారి కళ్ళు కనిపిస్తలేవా? ప్రతి ఒక్కళ్ళకి అడుగు. మేము ఇవాళ రుణమాఫీ కూడా రెండు లక్షల ఉన్న వరకు కూడా మేము రుణమాఫీ చేస్తున్నాం. విడతల వారీగా ఈరోజు లక్షన్నర వరకు ఉన్న వాటిని కూడా ఏవైతే రుణమాఫీ ఉన్నదో అది కూడా రుణమాఫీని మేము ఇవాళ విజయవంతం చేసిన ఘనత కూడా మా యొక్క రేవంత్ రెడ్డి గారి స సమక్షంలో మా యొక్క శాసనసభ్యులు భూపతి రెడ్డి గారి మా యొక్క ఆశీస్సులతో మేము ఇవాళ అన్నీ మేము ప్రకటించిన పథకాలన్నింటినీ అమలు చేస్తున్న ఘనత కూడా కాంగ్రెస్ ప్రభుత్వందే. మీరు మొన్న ఎమ్మెల్సీలో టీఆర్ఎస్ మీరిద్దరు ములాఖత్ అయి వారిని క్యాండిడేట్ నిలబెట్టకుండా మీరు దొంగచాటుగా చీకటిలో ఒప్పందాలు వేసుకొని ఇవాళ మీరు ఏదో ఐదు వేల ఓట్లతో గెలంగానే ఏదో అది ఉబ్బ పేంత ఉబ్బింది చూసి బల్ప బల్బును చూసుకొని మీరు మేము కండలు పెంచినాం అనుకుంటున్నారు. అవన్నీ ఏం సాగాయి. రాబోయే స్థానిక ఎలక్షన్లో సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ ప్రతి ఒక్క గ్రామంలో మేము గెలిచి చూపిస్తాం. మా యొక్క భూపతి రెడ్డి గారికి ఇవి మేము కానుక కూడా ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఇంకోసారి భూపతి రెడ్డి గారు కానీ సుదర్శన్ రెడ్డి గారిని కానీ విమర్శిస్తే బీజేపీ నాయకులారా ఖబర్దార్ చెప్తున్నాము. మేము మర్యాదతోనే ఉంటాము, మేము ప్రజల తీర్పే కోరుతాము. ప్రజలు మమ్మల్ని తిరస్కరిస్తే కూడా దాన్ని స్వీకరిస్తాం. కానీ వచ్చే స్థానిక ఎలక్షన్లో ఖచ్చితంగా ఇక్కడ కాంగ్రెస్ జెండా ఎగిరేసి మా యొక్క భూపతి రెడ్డి గారికి మరొకసారి మా యొక్క సంక్షేమ పథకాలు విజయవంతమైందని చెప్పి కూడా నిరూపిస్తాం. జై కాంగ్రెస్.
భూపతి రెడ్డి.